ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కౌశికి ఫోన్లో లాయర్తో మాట్లాడుతూ ఉంటుంది. చూడండి లాయర్ గారు, మీరు ఎలాగో బర్త్డే పార్టీకి వస్తారు కదా, వచ్చేటప్పుడు ఆ పత్రాలు తీసుకువచ్చేసేయండి. బర్త్డే పార్టీలోనే ఆ పత్రాలపైన నేను సంతకం చేసేసి కేదార్కి ఆస్తి దక్కేలా చేస్తాను. ఈరోజే కేదార్ పేరు మీద మొత్తం ఆస్తి వెళ్ళిపోవాల్సిందే అని చెప్పేసి ఫోన్ పెట్టేస్తుంది. అలాగే అని లాయర్ కూడా ఫోన్ పెట్టేస్తూ ఉంటాడు. అయితే కాచి ఇదంతా వినేసి వెంటంగా రిషి వాళ్ళ దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్ళి, కౌశికి అక్క ఈరోజు కేదార్కి ఆస్తి మొత్తం రాయించేస్తుందంట, ఇందాక లాయర్తో మాట్లాడుతుంటే విన్నాను అని చెప్పడంతో, అయ్యో అలా జరిగిపోతే ఇంకేమైనా ఉందా అని రిషి వైజయంతి ఇద్దరు టెన్షన్ పడుతూ ఉంటారు. మీరిద్దరు కంగారు పడకండి, అసలు కౌశికి అక్క కేదార్ మీద ఆస్తి రాయించేస్తే కదా, అసలు రాయించదు, చూస్తూ ఉండండి అని యువరాజ్ అంటే, కానీ ఒకవేళ ఆస్తి రాయించిందే అనుకో, ఈ ఇంటి వారసుడని మామయ్య అంగీకరించినట్లు అయిపోతుంది కదా, ఏం చేస్తున్నా యువరాజ్ అని నిషి వైజయంతి ప్రశ్నిస్తూ ఉంటారు. ఒకవేళ అలా కనుక జరిగితే ఈ కేదార్ ఈ ఇంటి వారసుడని బర్త్డే పార్టీకి వచ్చిన అందరికీ తెలిసిపోతుంది అని నిషి అంటుంది. వాడు ఈ ఇంటి వారసుడు అందరికీ తెలిసిపోవడం కాదు నిషి, కౌశికి అక్కకు పిచ్చి పట్టింది, పిచ్చి హాస్పిటల్కి వెళ్తుంది అని తెలుస్తుంది అని యువరాజ్ అంటాడు. ఈసారి నువ్వు అంత పెద్ద ప్లాన్ చేసావా, వర్కౌట్ అవుతుందా అని నిషి ప్రశ్నిస్తూ ఉంటే, ఈసారి నేను ప్లాన్ మామూలుగా రెడీ చేయలేదు, పక్కాగా అమలైపోతుంది, చూస్తూ ఉండు, ఈ రోజుతో కేదార్ గాడి పీడ వదిలిపోతుంది, కౌశికి అక్క పిచ్చి హాస్పిటల్కి వెళ్తుంది, ప్లాన్ అంతా బాగుంది అని యువరాజ్ చెబుతాడు. కానీ ఆమె జగదాత్రి ఉండగా ఇంట్లో మనం ఏమీ చేయలేం కదా అని వైజయంతి అంటే, ఈ జగదాత్రి కేదార్లు కూడా ఈసారి ఏమీ చేయలేరు, ఈసారి ప్లాన్ అంత పకడ్బందీగా ఉంది, మీరే చూద్దుర్లే అని యువరాజ్ అంటాడు. దాత్రి కేదార్ ఫంక్షన్కి వచ్చిన వాళ్ళందరి కోసం కూల్ డ్రింక్స్ రెడీ చేస్తూ ఉంటారు. తర్వాత కౌశికి గదిలో ఉంటే మళ్ళీ బాలరాజ్ పరంధామయ్యలాగా వచ్చి కౌశికి పర భయపెడుతూ, అమ్మ కౌశికి ఈసారి నువ్వు ఎలా తప్పించుకుంటావో నేను చూస్తాను అని వైజయంతి అనుకుంటూ ఉంటుంది. మరి ఈసారి పూర్తిగా దాత్రి యువరాజ్ ప్లాన్ని తిప్పి కొట్టేసి బాలరాజ్ని కూడా బయట పెట్టేస్తుందా?